హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్ అనేది కడప దగ్గర నుంచి మన సబ్స్క్రైబర్స్ అనేది వచ్చారు. నిన్న వచ్చారు అన్న వాళ్ళు. పల్లెలు అనేది ఒక 50 పిల్లలు కొన్నాం. తర్వాత ఈరోజు సంతకనేది గూడూరు సంతకని వెళ్ళాం. గూడూరు సంతలో వచ్చి ఒక 50 పిల్లలు, మొత్తం మీద అయితే మనకి రెండు బళ్ళు పెట్టి 100 పిల్లలు అనేది కొన్నాం. ఇవి మనకి సంతలో ఎంత కొన్నాం, ఇక్కడ పల్లెల్లో ఎంత కొన్నాం అనేది ఆ లోడ్ అనేది అయిపోయింది. ఒకసారి అన్న వాళ్ళు క్యాష్ కడుతున్నారు. అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో మనకి సంతలో గూడూరు మార్కెట్లో ఎంత కొన్నాం, పల్లెల్లో ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ అయితే మనం అన్న వాళ్ళు డబ్బులు కట్టిన తర్వాత మాట్లాడుకుందాం. కొన్ని వీడియోలు లోడ్ చేసే వీడియోలు చూపించి మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఈ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు దొరుకుతున్నాయా లేదా, పల్లెల్లో ఉన్నాయా లేదా, ఆ డీటెయిల్స్ అయితే మనం వీడియోలో అయితే మాట్లాడు. పిల్లలు లోడింగ్ అయ్యేటప్పుడు మా మిగతా డీటెయిల్స్ అయితే వీడియో మాట్లాడుకుందాం. ఈ మధ్య మార్కెట్ వీడియో ఈ రోజు అయితే మార్కెట్ వీడియోస్ అయితే తీయలేదు. ఎందుకంటే అన్న వాళ్ళ పిల్లలు ఇప్పిస్తూ వేరే వాళ్ళు కూడా పిల్లలు వచ్చున్నారు. అక్కడ అన్న వాళ్ళు రాలేదు, వాళ్ళకి ఒక 100 పిల్లలు అనేది పంపించాను. అందువల్ల మార్కెట్ వీడియోస్ అనేది టైం కుదరలేదు. ఈ వారం మనకి మార్కెట్ వీడియోస్ అనేది రావు మన ఛానల్లో. నెక్స్ట్ వారం వచ్చేదానికి ట్రై చేస్తాను. ఓకే, మిగతా డీటెయిల్స్ అయితే మనం వీడియోలో మాట్లాడుకుందాం.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ కడప నుంచి అయితే మన సబ్స్క్రైబర్ మనకి గురువారం మార్నింగ్ అనేది వచ్చారు. అంటే గురువారం ఉదయాన్నే మా విలేజ్కి అనేది వచ్చారు. మా విలేజ్ చుట్టుపక్కల ఏరియాలో ఒక 2-3 కట్టలు అనేది 101 పిల్ల అనేది మనం ఈ ఛానల్లో వీడియో పెట్టాం. ఆ వీడియో చూసి అన్న వాళ్ళు వచ్చారు. తర్వాత ఆ కట్ట అన్న వాళ్ళు వచ్చే లోపల గూడూరు వ్యాపారస్తులే కొనేశారు. అవి 101 పిల్లల కోసం వచ్చారు అన్నవాళ్ళు. కానీ ఆ కట్ట అనేది మనకి గూడూరు వాళ్ళు కొనేశారు. కానీ వేరే దగ్గర ఇంకొక ఎన్ని పిల్లలు, 70 పిల్లలు దాకా ఉన్నాయి. 70 పిల్లలు దాకా ఉన్నాయి. 70లో సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళు 50 పిల్లలు అనేది ఇప్పించారు అన్న వాళ్ళకి. 50 పిల్లలు ఇప్పుడు మనం లోడ్ చేస్తున్నాం కదా, ఈ విలేజ్లో రైతుల దగ్గర కాదు సార్, ఇక్కడ కట్ట చేసి వాళ్ళు 70 పిల్లలు పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకొని మేపుకుంటూ ఉన్నారు. వాళ్ళ దగ్గర మనం సెలెక్ట్ పరంగా మనం 20 పిల్లలు తీసేసి 50 పిల్లలు అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. ఈ 50 పిల్లలు జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను ఆ గూడూరు మార్కెట్లో. తర్వాత వచ్చేసి గురువారం నైట్కి ఇక్కడే మా పెంచలకోన దగ్గర రూమ్ ఇప్పించాను అన్న వాళ్ళకి. రూమ్లో ఉన్న తర్వాత ఉదయాన్నే శుక్రవారం ఉదయాన్నే ఈరోజు సంతకనేది వెళ్ళాం. సంతకి వెళ్ళిన తర్వాత సంతలో మనకి 4 బ్యాచ్లుగా అన్న వాళ్ళకి అనేది 71 పిల్ల దాకా ఇప్పించాను బ్రదర్. మొత్తం 71 పిల్లల దాకా ఇప్పించిన. మొత్తం మనకి మన సబ్స్క్రైబర్కి 121 పిల్ల అనేది మనకి మన సబ్స్క్రైబర్కి విలేజ్ల్లో పల్లెల్లో వచ్చి 50 పిల్లలు, సంతలో 71 పిల్ల అనేది మన అన్న వాళ్ళకైతే ఇప్పించాను. కొంచెం రీజనబుల్ రేటుకే ఇప్పించాను. కానీ మార్కెట్ ఉదయాన్నే వెళ్ళినప్పుడు కొద్దిగా ఎక్కువ రేట్లు అనేది ఉన్నాయి. తర్వాత ఎండబడి అంటే 9 గంటలప్పుడు 10 గంటలప్పటికి ఏమైందంటే కొనే వాళ్ళు తగ్గే కొంది రేట్లు కూడా కొంచెం తక్కువ చెప్పారు. మామూలుగా అయితే రేట్లు ఎలా ఉంటాయి మార్కెట్లో చెప్పలేం కదా. చాలామంది అడుగుతున్నారు, చాలామంది కాల్ చేసే వాళ్ళు కూడా ఇంకైనా మాకు 4 మంత్స్ కావాలి, 5 మంత్స్ పిల్లలు కావాలి, 6 మంత్స్ 7 మంత్స్ పిల్లలు కావాలంటున్నారు. అన్న ఈ మధ్య కాలంలో నేను మన వరి ఇంటి దగ్గర వచ్చేసి కొద్దిగా మేకలతో కొద్దిగా ఇబ్బంది అయ్యి దగ్గర దగ్గర నెల నుంచి యూట్యూబ్ అనేది పక్కన పెట్టాను. ఇంక నుంచి వరి కోసేసాం. ఈ చిన్న చిన్న పనులు మేకలు అనేది కూడా వేరే వాళ్ళకి తోలేసాను. చాలా ఫ్రీ అయిపోయిన బ్యారు. ఇంకా నుంచి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు దాకా చెప్తున్నాను, మళ్ళీ ఫామ్ విజిట్ చేస్తున్నాను, కొత్త వీడియోస్ ఇట్లా మీకు చెప్తున్నాను, కానీ వీడియో పెట్టలేకపోతున్నాను. కాకపోతే ఇంకా పనుల మీద కొంచెం బిజీ వల్ల చాలా వరకు పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు కానీ మన సబ్స్క్రైబర్స్కి వచ్చినప్పుడు జీవాలు ఇప్పించిన వీడియోలు లోడ్ చేసిన వీడియోలు కూడా చాలా ఆగిపోయి ఉన్నాయి. టైం కుదరదు, ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలం పని చూసుకుంటున్నా. తర్వాత వచ్చేసి ఇంటికి రాగానే మళ్ళీ మేకల దగ్గరికి వెళ్ళి పాలు తాగుతున్నాయా లేదా, వాటికి ఉదయాన్నే ఆకు పిల్లలకి ఆకు తీసుకొచ్చి రావాలి, ఇట్లా కొంచెం బిజీగా ఉండడం వల్ల పల్లెల్లోకి రైతుల దగ్గరికి వెళ్ళి అమ్మకనుకునే గొర్రెలు కానీ మేకల వీడియోలు కానీ ఇవి పెట్టలేకపోతున్నాను. అది మీరు చూస్తూనే ఉంటారు. ఈ మధ్యకాలంలో దగ్గర దగ్గర 3 రోజులు 4 రోజులు అయింది వీడియో అప్లోడ్ చేసి. సండే రోజు అప్లోడ్ చేశాను. సండే రోజు ఒక వీడియో అనేది అది కూడా మార్కెట్ వీడియో అప్లోడ్ చేశాను. తర్వాత వచ్చేసి మన సబ్స్క్రైబర్స్కి కొంతమందికి సారీ బ్రదర్ ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంతమంది అన్న వాళ్ళు వీడియోలు అప్లోడ్ చేయమని చాలా వరకు ఒక 20-30 వీడియోల దాకా పెట్టున్నారు. సేల్స్ వీడియోస్ అనేది పొట్టేళ్ళు, ఇంకొచ్చేసి బక్రీద్ పొట్టేళ్ళు పెట్టున్నారు, 6 మంత్స్ 7 మంత్స్ పొట్టేళ్ళు పెట్టున్నారు, ఇంక చాలామంది తెలంగాణ గొర్రెలు చాలామంది వీడియోలు పెట్టున్నారు. ఆ వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం కుదరక అప్లోడ్ చేయలేదు బ్రదర్, ఏమనుకోవద్దు, సారీ. ఎందుకంటే చాలాసార్లు ఫోన్ చేశారు అన్న వాళ్ళు కూడా, ఏమింకి మా వీడియో పెట్టడం లేదు మా అని చాలామంది కాల్ చేశారు. ఇంకొంతమంది కాల్ చేసినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు బ్రదర్, అది కూడా మీరు అర్థం చేసుకోండి. బిజీ వల్ల ఈ వరి గడ్డి కట్టించడం, ఆ వడ్లు కొద్దిగా ఈ కొద్దిగా పనులు ఉంటాయి, చిన్న చిన్న పొలం పనులు అంటే మీకు అర్థం చేసుకోండి. తర్వాత వచ్చేసి ప్రతిదీ నేనే చూసుకోవాలి బ్రదర్, ఇంటి దగ్గర ప్రతి పని నేను చూసుకోవాలి. ఇక్కడ మనకి ఫోన్లు పట్టుకొని ఫోన్లు రాగానే అన్న నేను ఇట్లా అట్లా చెప్పేదానికి ఈ మధ్య చాలా వరకు కాల్స్ ఎత్తలేదు. నా మీద కొంతమంది సీరియస్ అంటారు, యూట్యూబ్ పెట్టడం ఎందుకు, ఫోన్లు చేస్తే ఎత్తడం ఎందుకు అనేది చాలామంది కోపపడి ఉండొచ్చు. అన్న సారీ అన్న, ఇంకా నుంచి ఏ టైంలో అయినా కాల్ చేయండి, డే టైంలో అయినా సరే నైట్ టైంలో అయినా సరే ఏ టైంలో అయినా కాల్ చేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా చెప్తాను. లేదు పల్లెల్లో రైతు వారీగా మనకి పొట్టేలు 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఇట్లా కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. నెక్స్ట్ పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాల నుంచి ఇంకా మన ఛానల్లో వీడియోస్ అనేది వస్తాయి. ఖచ్చితంగా మన ఛానల్లో గొర్రెలు కానీ మేకలు కానీ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కానీ అమ్మకానికి ఉండే జీవాలను నేనే లైవ్లోకి వెళ్ళి వీడియోస్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వారం నుంచి బయట మార్కెట్లు పీలేరు సంత, శనివారం వచ్చేసి అంగళ్ళ సంత, కదిరి మార్కెట్, ఇవన్నీ ఖచ్చితంగా మన కనిగిరి దగ్గర కూడా కొత్తగా సంత పెట్టినారు, ఆ సంతకి వెళ్తాను. కుంట సంత వచ్చి గురువారం రోజు, గురువారం ఆ సంతలు కూడా వెళ్తా. తర్వాత ఫామ్ విజిట్ చేసే వీడియోస్, ఈ టీఎంఆర్ మీద ఒక వీడియో చేద్దాం అనుకున్నా, ఖచ్చితంగా టీఎంఆర్ వీడియో కూడా మీకు పెడతాను. దానివల్ల గ్రోతింగ్ వస్తుందా లేదా దాని డీటెయిల్స్ అనేది నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. టైం కుదరక దాన్ని పక్కన పెట్టా. చాలామంది ప్రమోట్ చేయమని చాలామంది వీడియోస్ మనీ కూడా పంపిస్తామన్నారు. నాకు అవసరం లేదన్నా, తెలియకుండా నేను ఏది కూడా ఇన్ఫర్మేషన్ చెప్పను అని చెప్పున్నాను అన్న వాళ్ళకి. ఆ వీడియో ఒక ప్రత్యేకంగా చేస్తాను, ఎందుకంటే పదే పదే టీఎంఆర్ గురించి ప్రమోషన్ చేస్తున్నారు. దాని డీటెయిల్స్ కూడా నేను ఒకసారి చేస్తాను బ్రదర్ వీడియో. దాన్ని ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి, కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేస్తాను. మనకి బండికి లోడ్ అనేది అయిపోయింది. ఇక్కడ ఆ గూడూరులో తీసుకొచ్చిన పిల్లలు టైట్ అవుతాయని ఆ బండిలోంచి ఈ బండిలోకి షిఫ్ట్ చేస్తున్నాం. మనకి గూడూరు సంతలో 70 పిల్లలు 4 బ్యాచ్లుగా ఇప్పించాను అన్న వాళ్ళకి. అవి ఎంత కొన్నారు, పల్లెల్లో 50 పిల్లలు ఇప్పించాను, అవి ఎంతకి ఇప్పించాను అనేది నేను చెప్పే కంటే అన్న వాళ్ళతోనే మాట్లాడిచ్చున్నా. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా నుంచి వీడియోస్ అనేది ఖచ్చితంగా రోజుకి 4-5 వీడియోలు పల్లెల్లో రైతు వారిగా ఉండే జీవాలు, తర్వాత వచ్చి సేల్స్ వీడియోస్, అమ్మకానికి ఉండే వీడియోస్ అనేది ఖచ్చితంగా రోజుకి 4-5 వీడియోలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంక కంటిన్యూగా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. ఈ మధ్యకాలంలో మన ఛానల్ అనేది, ఆ యూట్యూబ్ ఛానల్ అనేది కొంచెం పక్కన పెట్టున్నా, ఇంకా స్టార్ట్ చేద్దాం. మీకు ఎలా కావాలంటే అలా, ఎలా అంటే ఫామ్ బేస్ చేసే వీడియోస్, పల్లెల్లో రైతు వారిగా ఉండే వీడియోస్, ఇంకేదైనా మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించినప్పుడు వాళ్ళకి ఏదైనా తెలియకపోతే ఇన్ఫర్మేషన్ ఇచ్చేది, ఇంకా ఈ టైంలో ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ డిసీజ్ వస్తాయి, వాటికి మెడిసిన్స్ ఏం వాడుకోవాలి, ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది మీకు మంచి ఇన్ఫర్మేషను, మంచి మెసేజ్ ఉండే వీడియోస్ అనేది చేస్తాను ఖచ్చితంగా. ఓకేనా? మనకి ఇంకేదైనా మీకు పల్లెల్లో రైతు వారీగా మేకలు కానీ, మేకపోతులు కానీ, గొర్రెలు కానీ, ఇలా 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఏదైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్ కాల్ చేశారంటే ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో పల్లెల్లో ఎప్పుడు వచ్చినా సరే రైతు వారీగా మీకు కొనేదానికి అవకాశం ఉన్నది. ఓకేనా? అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ 121 పిల్ల ఎంత కొన్నాం అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం.
అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్? అడ్రస్ అన్న?
కడప డిస్టిక్ పెళ్లిమారి మండలం.
కడప డిస్టిక్
పెళ్లిమారి మండలం, మాచూరు చోటపల్లి.
చోటపల్లి విలేజా?
విలేజ్.
నిన్న వచ్చారా మనం మా పల్లెలో?
నా గురువారం మార్నింగ్ వచ్చాం.
మార్నింగ్ వచ్చారు. మనం 101 పిల్ల కోసం వచ్చాం. అవి సేల్ అయిపోయినాయి. వాటిలో కాకుండా మనకి ఇప్పుడు ఇక్కడ 50 పిల్లలు కొన్నాం నిన్న విలేజ్లో. ఇంకొక 50 పిల్లలు, 100 పిల్లలు కావాలనుకున్నాం. కొత్తగా ఫామ్ అంటున్నారు.
అవును.
మేత ఏముందన్న మనకి?
మనకి శనగ పొట్టు ఉంది, చెనిక్కాయల పొట్టు ఉంది, ఇంకా గ్రాస్ అంతా వేసుకో.
గ్రాస్ అంతా వేసి ఉన్నారు. ఇంకోటన్నా, పోగానే మనకి ఫామ్లో పెట్టొద్దు, బయట తిప్పండి. పోగానే బెల్లపు నీళ్ళు అవి పెట్టండి, ఎందుకంటే బాగా జర్నీ చేసింది కదా.
అవునవును.
పోగానే అంతా కొంచెం మేత రెడీ చేసుకొని బెల్లపు నీళ్ళు అవి పెట్టుకోండి. రేపు బయట వదలండి, మ్యాక్సిమం లోపల ఫామ్లో అయితే పెట్టొద్దు, బయట వదిలేసి చూడండి. అన్నప్పుడు మనకి పల్లెల్లో 50 పిల్లలు కొన్నాం, ఎంత పడ్డాయి అన్న మనకి జోడి?
జోడి 14,800.
14,800 పల్లెల్లోటి మనకి పడ్డాయి. ఇంకా సంతలో వచ్చి ఇంకొక 50 కొన్నాం.
71.
71. ఫస్ట్ 50, మళ్ళీ ఇంకొక 20 తీసుకున్నాం కదా.
నాలుగు బ్యాచ్లుగా తీసుకు.
4 బ్యాచ్లుగా తీసుకున్నాం. ఒక బ్యాచ్ వచ్చేసి 15,500, ఒక బ్యాచ్ వచ్చి 14,200, 300 పడ్డాయి.
500.
ఇంకో బ్యాచ్ 12,600.
మాకు గుర్తున్నాయి మా.
12,600.
ఎంత పడ్డాయినా ఫస్ట్ బ్యాచ్ ఎన్ని పిల్లలు అవి?
అవి 16.
16 పిల్లలు.
16, 15,500.
15,500. సెకండ్ బ్యాచ్ వచ్చానా?
సెకండ్ బ్యాచ్ వచ్చి 21 పిల్ల.
21 పిల్ల. అవి వచ్చేసి మనకి 12,600 పడింది.
12,600.
ఇంకొక బ్యాచ్ పడింది మనకి 14,000 14,600తో 14,600 ఎంత పడింది మొత్తం మీద అయితే మనకి యావరేజ్ మీద ఎంత 15,000 అట్లా పడి ఉంటాయా?
ఇంకొక బ్యాచ్ వచ్చి 14,600.
అంటే 14,500.
లేదు, 14,500. 14,000.
మార్కెట్ ఎలా ఉందన్న ఈరోజు? ఉదయాన్నే కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి.
మళ్ళీ తగ్గింది.
మార్కెట్ కొద్దిగా ఎండబడిన తర్వాత కొంచెం మార్కెట్ తగ్గింది.
తగ్గింది.
అవును, పొద్దున్న జనాలు తగ్గే కొద్దీ కొంచెం
జనాలు తగ్గే కొంది కొంచెం మార్కెట్ వాళ్ళు కూడా స్లో అయ్యారు. ఓకేనా, ఇంకేదైనా డౌట్ ఉన్నా కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే పోగానే పీపీఆర్ వ్యాక్సిన్ వేయించుకోండి.
వేయిస్తాను.
వేయిస్తాను.
ఎందుకంటే ఆ మార్కెట్లో ఉండే అన్నీ ఉన్నాయి. ఇట్లా మనం గుర్తులు పెట్టుకుందాం. మీరు పెట్టారో లేదో, పెట్టారా?
పెట్టినాం పెట్టినాంలే.
సరే, ఆ గుర్తులు ఉండే వాటి కొరకు పీపీఆర్ వ్యాక్సిన్ వేయించుకోండి.
ఈడ ఉంది, దానికి వేశారు కదా.
వీటికి వేసేస్తున్నారు వీళ్ళు, వీటికి అవసరం.
ఆడుందా ఆడు.
ఆ పిల్లలు ఆ బండిలో ఉండే పిల్లలు ఒక సంతలో తీసుకొచ్చిన పిల్లలు మాత్రమే ఆ గుర్తులు ఉండే.
ఈ పిల్లలు గుర్తులు ఉన్నాయి
ఈ మన పసుపు రంగు వేసాము, వాటికి ఏం వేసారన్నా?
ఈ పక్క
వాటికి గ్రీన్
ఏం తెలియదు.
సరేలే, ఆ గుర్తులు మీకు ఉంటాయి, గుర్తుండే కదా, గ్రీన్ వేస్తున్నారు.
వేశారు, గ్రీన్ వేశారు.
అవి గుర్తులు పెట్టుకుని వాటి వరకు వేసుకోండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి.
ఓకే అన్నయ్య.
ఓకే ఓకే అన్న, thank you.
ఓకేనా? సరేనా. పేరన్నా? పేరు మర్చిపోయా.
జగదీశ్వర్ రెడ్డి, శ్రీను.
జగదీశ్వర్ రెడ్డి, Seenu అన్న.
Srinivasa Reddy.
ఓకే అన్న, అయితే మీరు కార్లో వెళ్తారా?
ఓకేనా, కాదు.
మళ్ళీనా అన్న రీడింగ్ అయితే తీసుకున్నారా?
బాగుంది పోతున్నానా?
తీసుకున్నాం.
మళ్ళీనా మాట్లాడుతుంది కొంచెం జాగ్రత్తగా. రీడింగ్ తీసుకున్నారు కదా అన్న, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
తీసుకునేది పెగసర్ల నుంచి.
మన విలేజ్ నుంచి కడప దగ్గరికి అన్న అంటే ఇంక గూడూరు నుంచి లోడింగ్ ఇంకా మనకు తెలిసిందే. మన బండ్లు ఎన్ని వేస్తున్నాడు పిల్లలు?
60 పిల్లలన్నా.
60 పిల్లలు. అన్న బండ్లో వచ్చేసి మనకి 62 పిల్లలు.
62 పిల్లలు.
మొత్తం వచ్చేసి 100 చిల్లర, 112 పిల్లలు దాకేసాం. సరే జాగ్రత్త, అటు దింపినాక ఫోన్ చేయండి.
ఓకేనా, లోడ్ అయితే మనకి అయిపోయింది, బండ్లు అనేది బయలుదేరాయి. ఈ రోజు మార్కెట్ వీడియోస్ అనేది పెట్టలేకపోయాను మరి, ఎందుకంటే కొద్దిగా నిన్నటి నుంచి హెల్త్ అనేది బాగాలేదు. ఈ కొద్దిగా పొలం పనుల మీద ఎండకి బాగా ఎఫెక్ట్ వల్ల హెల్త్ బాగాలేక మార్కెట్కి వెళ్ళిన తర్వాత కూడా బాగా టైర్డ్ అయిపోయాను. అన్న వాళ్ళకి ఈ పిల్లలు ఇప్పించాను, తర్వాత వీడియోస్ తీసేంత టైం లేదు కాబట్టి అర్థం చేసుకుని నెక్స్ట్ వారం నీట్గా చూపిస్తాను. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.